వెన్నుపోటు దినం అని చెప్పి పెడుతున్నారు. మీరు ఒకటే ఆలోచించుకోండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే స్థాయిలో మీరు ఉన్నారు. మీ చుట్టుపక్కల నిన్న ప్రెస్ మీట్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మీకు వెన్నుపోటు పొడిచే స్థాయిలో మీరు ఉన్నారు. మీ వెనకాల అసలు ఎవరూ లేరు. మొత్తం మా ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా గారు చర్చలో ఉన్నారు. గ్రహించుకోండి. మీరు కూడా వెన్నుపోటు దినం చేతం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. మీరు ఒకటే చెప్తున్నాం, మీరు నిజంగా ప్రూఫ్లు ఉంటే, మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు తీసుకురండి, ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం. నిజంగా ప్రజాక్షేత్రంలో తేల్చుకున్నాం. అదే అంతేగాని నీతికి నిజాయితీకి ప్రజల మనిషి మాస్ పల్స్ ఉన్న వ్యక్తిని కుమార్ రాజా ప్రజల కోసం నిరంతరం 24 గంటలు తప్పించే కుమార్ రాజా గారి గురించి మాట్లాడితే ఇంకా సహించేది లేదని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. నిన్న మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక నిరాధారమైన ఆరోపణ చేయడం జరిగింది. అదేంటంటే, shift operator, Komaravollu shift operator ఒక ఉద్యోగాన్ని 6 లక్షలకి తీసుకుని ఇచ్చారు స్థానిక ఎమ్మెల్యే గారు అని చెప్పి ఆయన ఒక నిరాధారమైన ఆరోపణ చేయడం జరిగింది. అది ఎలా ఉందంటే, మాజీ ఎమ్మెల్యే గారు అయిన అనిల్ కుమార్ గారు దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా ఉంది. దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా ఉంది. ఆయన కూడా ఒక నీతి గురించి మాట్లాడటం చాలా హాస్యాస్పదం. అసలు ఈ షిఫ్ట్ ఆపరేటర్ గురించి ఒక విషయం మీకు క్షుణ్ణంగా చెప్పాలి. 2024 జూన్ 4 తారీఖున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే గారైన శ్రీ వర్ల కుమార్ రాజా గారు నిబద్ధతతో నిజాయితీగా జనసేన పార్టీ నా కూటమిలో భాగంగా నా విజయంలో కీలక పాత్ర వహించారనే కారణంతో ఆయన ఒక నిజాయితీతో మొదటి పోస్టు ఇది, కొమరవల్లు షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్, మొదటి పోస్టు జనసేనకి ఎంతో పోటీ ఉన్న తెలుగుదేశం నాయకులు కూడా పోటీ పడినా కానీ మాట మీద నిబద్ధతగా నిలబడి జనసేన పార్టీ కేటాయించారు వర్ల కుమార్ రాజా. ఒక మధ్యతరగతి, బిలో మధ్యతరగతి మణికంఠ, కొమరవోలు షిఫ్ట్ ఆపరేటర్ మణికంఠ, వేములవాడ మణికంఠ, దగ్గిమిల్లి గ్రామానికి చెందిన అతను బీసీ, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన మణికంఠకి పామర్రు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి పోస్టు జనసేన కేటాయింపులో భాగంగా బీసీ కుర్రాడికి ఒక టాపీ పనికి రోజువారీ పనులకి వెళ్ళే కుర్రోడికి అంత పెద్ద ఉద్యోగం ఇచ్చి ఆయన నిబద్ధత చాటుకున్నారు. ఇదే విషయాన్ని కూడా అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారికి కానీ నాదెండ్ల మనోహర్ గారికి కూడా చెప్పడం జరిగింది. కుమార్ రాజా గారు అసెంబ్లీలో అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో ఎమోషన్ అయ్యి జనసేనకి మీరు చాలా అండగా నిలబడుతున్నారని చెప్పి కుమార్ రాజా గారిని అభినందించడం కూడా జరిగింది. డిప్యూటీ సీఎం గారు నుంచి పవన్ కళ్యాణ్ గారు మీరు నీతిగా మాట్లాడుతుంటే ప్రతివత పరమాన్నం వండితే తెల్లారిదాకా చల్లారలేదు అన్నట్టుగా ఉంది మీరు మాట్లాడే మాటలు. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏం చేశారు? మీకు ఒక కవరు, మీ తమ్ముడు జగదీష్ ఒక కవర్ ఇస్తే కానీ మీరు అక్కడ మీ ఫైల్ కదిలేదు కాదు. మీరా అవినీతి గురించి మాట్లాడేది? అలాగే అనిల్ కుమార్ గారికి మీకు ఒకటే చెప్తున్నాం, మీరు ఈ పిచ్చి వాగుడు వాగటం మానేయాలని చెప్పి మేము జనసేన కూటమి తరపున మేము హెచ్చరిస్తున్నాం. అలాగే ఈయనకి అనిల్ కుమార్ గారికి ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి ఆయనకి మా ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వర్ల కుమార్ రాజా గారు ఫ్యామిలీ, వర్ల రామయ్య గారు కానీ వర్ల కుమార్ రాజా గారి ఫ్యామిలీ చాలా నీతికి నిజాయితీకి నిబద్ధత కలిగిన కుటుంబం వాళ్ళది. ఇప్పుడు ఆయన చేసే కార్యక్రమాలు ఇవాళ ప్రజల్లో కుమార్ రాజా గారు తిరిగే కార్యక్రమాలు కానీ, ఆయన చేసే పల్లె నిద్ర కానీ, ప్రగతి పదంలో పామర్రు నియోజకవర్గ కార్యక్రమం చూసి కుళ్ళిపోయి కృషించిపోయి ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి ఈ అనిల్ కుమార్ గారు ఇలా మాట్లాడటం జరుగుతుంది.